రైట్. అందించాలి, మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది సార్. తప్పకుండా ఒకవేళ ఇవన్నీ జరగకపోతే మావా నాటే మావా రాజ్యం అంటే ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఏజెన్సీ చట్టాలు ఏవి ఉన్నాయో మా ఊళ్ళో మా రాజ్యాన్ని తప్పకుండా ఇది ప్రింట్ మీడియా, మిగతా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు అందరూ ఉన్నారు కదా, మైనార్టీలను ఎందుకు ఇట్లా అంటున్నారంటే జైనూరులోనే ఇంత దారుణం ఎందుకు జరుగుతున్నది? ఒక జైనూరులోనే 54 మంది మహిళలను ఇవాళ మీరు లవ్ జిహాద్ పేరుతోటి బలవంతంగా ఎందుకు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు? అక్కడ అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి? దీన్ని మీరు ముస్లిం మైనార్టీ మత పెద్దలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా జైనూరుకు ఎవరైతే ఇటువంటి ఘటనలకు పాల్పడుతున్నారో వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇటువంటి దారుణమైన సంఘటన జరిగినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేము అప్పీల్ చేయదలుచుకున్నది ఏంటిదంటే, ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి మర్డర్ చేయడానికి ప్రయత్నించిన ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మాట్లాడకుండా చాలా బాధాకరం. ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు, ప్రజలకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. యావత్ సమాజాన్ని ఇవాళ చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఘటన కాబట్టి మీరు అందరూ కూడా మానవతా దృక్పథంతో స్పందించి ఈ ఘటనను ఖండించాలి. మేము ఇవాళ ముస్లిం మైనార్టీలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారో, ఇటువంటి మత విద్వేషాలకు పాల్పడుతున్నారో, ఇటు లవ్ జిహాద్ పేరుతో పెళ్లిళ్ళు చేసుకొని మా భూములు ఆక్యుపై చేసి అత్యాచారాలు, మానభంగాలు చేస్తున్నారో వాళ్ళకు వ్యతిరేకం. కాబట్టి మీ మైనార్టీ సోదరులకు కూడా మేము చెప్పేది ఒకటే, ఇటువంటి జరగకుండా మీరందరూ కూడా బాధ్యత వహించాలని చెప్పేసి ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డటువంటి ఉన్మాది ఉన్నారో అతన్ని వెంటనే ఉరితీసియాలని చెప్పేసి ఈరోజు డిఎస్పీ గారికి మేము మెమొరాండాన్ని నల్లగుట్టాలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ మెమొరాండం ఇవ్వడానికి శాంతి ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది.